సేవ చేసుకుంటాను రా, నన్ను వదిలేయ్. అలలుయ.
ఆనంద్ బాలి అంటే ఎవరో తెలుసారా? దేవుడు లెక్క.
అదొక అప్పుడురా. ఇప్పుడు మీరు ఆడుతూ ఉన్నారు కదా అన్నాడు మీకు ఏం ఇవ్వలేడు. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా వాడు మిమ్మల్ని ఏం చేయలేడు. ఎందుకంటే ఆనంద్ బాలి ఇప్పుడు ఒక మామూలు మనిషిరా.
ఆనందబాలి మనిషిని డబ్బుతో కొంటారా?
నీ షేర్ నాదిరా. నీ షేర్ నాదిరా. ఏసైరా ఈ నా కొడుకుని.
వీళ్ళకి డబ్బు మీద ఉన్న ఆశ ఆనంద్ బాలి మీద భయాన్ని పోగొట్టింది.
నువ్వు కూడానా?
ఓడిపోయే గుర్రం మీద పందెవాడు కాయడు కదన్నా.